Mohanavani శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. పోతన గారు శ్రీదేవిని ఈ విధంగా వర్ణిస్తున్నారు. కెంపారెడు అధరంబును జంపారెడి నడుము సతికి శంపారుచులన్, సొంపారు మోముగన్నులు బెంపారుచు నొప్పు కొప్పు పిరుదును గుచముల్. కెంపురంగు పెదవి, సన్నని నడుము, సొంపైన అందమైన ముఖము, సొగసైన కన్నులు, దట్టమైన నల్లని కురులు, ఆకర్షణీయమైన పిరుదులు, వక్షోజములతో ఆమె శోభిల్లుతోంది. కట్టంగ పచ్చని పట్టు పుట్టపుదోయి ముదితకు తెచ్చి సముద్రుడిచ్చే, మత్తాళిని కరంబు మధువాన మూగిన వైజయంతీమాల వరుణుడిచ్చే, కాంచన కేయూర కంకణ కికిణి కటకాదులను విశ్వకర్మ ఇచ్చే, భారతి ఒక మంచి తారహారమునిచ్చే, పాణి పద్మమునిచ్చే పద్మభవుడు. కుండలి వబ్రంబు కుండలములనిచ్చే శృతులు భద్రమైన నుతులు ఎల్ల లోకములకు ఏలిక సనివై బ్రతికెదనుచు దిశలు పలికెనధిపా. ఆ లక్ష్మీదేవికి సముద్రుడొక జత పచ్చని పట్టు వస్త్రములు తెచ్చి ఇచ్చాడు. తేనెటీగలు వాలి ఉన్న వైజయంతిమాలను వరుణుడు ఇచ్చాడు. సువర్ణ భుజకీర్తులను, కంకణములను, చిరుగంటలు, కడియములు, వడ్డాణములను విశ్వకర్మ తెచ్చి ఇచ్చాడు. సరస్వతీదేవి ఒక మంచి నక్షత్రముల హారమునిచ్చింది.
బ్రహ్మదేవుడు చేతపట్టుకొని ఒక పద్మమును ఇచ్చాడు. నాగరాజు ఒక జత వజ్రముల కుండలములను ఇచ్చాడు. శృతులు శుభంకరమైన స్తోత్రములు చేశారు. దిక్కులు నీవే అన్ని లోకములను నేలు రాణివై రాణించెదవుగాక అని దీవించాయి. భావించి ఒక మాటు బ్రహ్మాండమంతయు ఆటల బొమ్మరిల్లని తలచు, బోలించి ఒక మాటు భువనంబులన్నీయు తన ఇంటిలో దొంతులని తలచు, పాటించి ఒక మాటు బ్రహ్మాది సురలను తన ఇంటిలో బొమ్మలని తలచు, గొనకొని ఒక మాటు కుంభినీ చక్రంబు నలవడ బొమ్మ పీటని తలంచు, సొలసి ఒక మాటు సూర్యేందురోచుల అచటి దీపకళికలని తలంచు, భామ యొక్క మాటు భారతీ దుర్గల ఆత్మసఖులటంచు ఆదరించు. ఆ లక్ష్మీదేవి యొక్క విలాసము ఎలా ఉందంటే ఈ బ్రహ్మాండమంతమయు ఒక బొమ్మరిల్లని ఒక్కొక్కసారి భావిస్తోందిట. ఈ చతుర్దశ భువనములు తన ఇంటిలోని అంతస్తులని ఒకసారి అనిపిస్తోంది. ఒక్కొక్క మారు బ్రహ్మాది దేవతలు తన ఇంటిలోని బొమ్మలని తలపిస్తున్నారుట. ఒక్కొక్కసారి ఈ భూమండలమంతయు కూడా బొమ్మలను అమర్చు పెద్ద వేదిక అని భావిస్తోందిట. సూర్యచంద్రుల కాంతులు ఆ బొమ్మల కొలువులోని దీపములని తలుస్తోందిట. భారతి పార్వతి తన ఆత్మీయ సఖులని భావిస్తోందిట. ఎంత చక్కటి వర్ణనో చూడండి. అమరముత్తైదువనై ఉండవచ్చును వరుసకు సవతులెవ్వరును లేరు. వెలయంగా అశ్రాంత విభవమేతని ఎల్లు శృంగార చందన సీతలుండు.
గలగడెన్నడు శుద్ధ కారుణ్యమయమూర్తి విమలండు గదిసి సేవింపవచ్చు. నెరినాడి తిరుగడు నిలుకడగలవాడు సకల కార్యములందు జడత లేదు. సాధు రక్షకుండు షడ్వర్గరహితుండు నాథుడయ్యనేని నడపనోపో. ఇతడే భర్తయనుచు ఇంతి సరోజాక్షో పుష్పదామకమున పూజ చేసే. పాలసముద్రము నుండి ఉద్భవించిన లక్ష్మీదేవి తన చుట్టూ నిల్చొని ఉన్న దేవదానవాది ముఖ్యులందరినీ కాంచి అందరి గుణగణములను తర్కించుకొని చివరకు విష్ణువును గాంచి ఇలా భావించింది. విష్ణువును వరించినచో వైకుంఠములో దేవతలు ముత్తైదువై ఉండవచ్చును, సవతలు కూడా ఎవ్వరూ ఉండరు. ఇతని నివాసము అశేష సంపన్నమైన ప్రసిద్ధమైనట్టిది. ఇతడు సుందర రూపుడు, చందనము వలె చల్లనైనవాడు, ఎన్నడును కలత చెందనివాడు, శుద్ధమైన కరుణామయుడు, నిర్మలుడు, మాట తప్పనివాడు, స్థిర స్వభావుడు, ఏ కార్యమునందైనను అలసత్వము చూపడు, సాధు రక్షకుడు, కామక్రోధాది అరిషడ్వర్గరహితుడు. ఈతనిని చేరి సేవింపవచ్చును. ఇతడు నాథుడైనచో చక్కగా ఏ పని అయినను నిర్వహించగలడు. ఇతడే నా భర్త అనుచు ఆ ఇందిర శ్రీనాథుని మెడలో పుష్పమాలను వేసి పూజించింది. మోహరుచుల వలన ముద్దియ తల ఎత్తు సిగ్గువలన బాల శిరసు వంచు. ఇంతి వెరగు వలన ఎత్తదు పంపదు తనదు ముఖము ప్రాణదయితు చూచి. శ్రీహరి అందు ఇష్టము మోహము కలుగుటచే ఆ ముద్దరాలు తల ఎత్తి చూసింది. తిరిగి సిగ్గుచేత శిరము వంచింది. ఆశ్చర్యము వలన నిశ్చేష్టయై ప్రాణవల్లభుని చూచి తన ముఖమును ఎత్తదు దించదు.
హరి సూచిన సిరి చూడదు, సిరి చూచిన హరియు చూడ సిగ్గును బొందున్. హరియును సిరియును తమలో సరిచూపుల చూడ మరుడు సందడి వెట్టన్. శ్రీహరి ఆమె వైపు చూచినప్పుడు శ్రీదేవి చూడదు. శ్రీదేవి అతని వంక చూచినప్పుడు శ్రీహరి చూచుటకు సిగ్గుపడును. హరి సిరి ఒకేమారు చూచుకున్నప్పుడు మన్మధుడు సందడి చేశాట. ఇద్దరి యందు కూడా ప్రేమ పుట్టింది అని ఇక్కడ చక్కగా విశ్లేషించి ఎంతో మృదుమధురంగా చక్కటి వర్ణన చేశారు పోతన గారు. జగముల తండ్రి అయి తనరు సౌరి జగంబుల తల్లి ఇందిరం తగ ఉరమందు దాల్చెనట తత్కరుణారస దృష్టిచే ప్రజల్. మగుడగా ఒంటి భంగి అతిమంగళ సాధిపతిత్వ సంపదన్ నగడిన లోకముల్ కనిరనేక శుభంబుల పొందిరత్తరిన్. జగముల తండ్రి అయిన జగముల తండ్రి అయి అతిశయించుచు ఆ తండ్రి అయినటువంటి శ్రీహరి జగముల తల్లి అయిన శ్రీదేవిని తన వక్షస్థలమున ధరించాడుట. ఆయన కరుణారస దృష్టిచే ప్రజలు పూర్వము వలె అతి మంగళకరమైన ఆధిపత్యము సిరి సంపదలు పొంది అనేక శుభములను పొంది వర్ధిల్లారు. చక్కటి లక్ష్మీదేవి వర్ణనతో పోతన గారు ఆ తల్లి యొక్క ఆశీస్సులు కూడా అందరికీ అందించారు. స్వస్తి సశేషం.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.